దైవ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా శుభ బుధవారపు నమస్కారాలండి. ఆ ముందుగా నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఏమిటనంటే, మహాభారతంలో పాండవులందరూ జూదం ఆడి ధర్మరాజు సమస్తము కోల్పోయినప్పుడు వాళ్ళు వనవాసం చేయవలసి వస్తుందండి. వనవాసం అంటే అందరికీ తెలిసే ఉంటుంది, అడవుల పాలు. అయితే వాళ్ళు వెనకాతల శ్రీమన్ నారాయణుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఏదో మళ్ళీ రాజ్యం పొందగలిగారు. మన వెనకాతల ఎవరూ లేరండి. ఎందుకు చెప్తున్నానంటే, ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా రకాలుగా యాప్లు, అనేకమైన యాప్లు వస్తున్నాయి. మనిషి ఎక్కడుంటాడో తెలియదు. ఈ గేమ్లో ఫస్ట్ అంతా మనకు వచ్చేటట్టు చేస్తారు. సమస్తము మన దగ్గర ఉన్నది, తర్వాత మళ్ళీ దోచుకుంటారు. ఇవంతా పోయిన తర్వాత మరణిద్దామనే ఆలోచనతో మనిషి ఈరోజు దిగజారాడు. ఈ రోజున ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అటువంటి ఆలోచనలు దూరపరుచుకొని భగవన్ నామస్మరణం ప్రతి ఒక్కరు చేస్తే మనకి భవిష్యత్తుకి ఏదైతే అనుకుంటున్నామో అది సకలం మొత్తం అంతా సిద్ధింపు చేయడానికి భగవంతుని కరుణా కృప కటాక్షం మనందరికీ తోడుగా ఉంటుందని కోరుకుంటూ, ఈ యొక్క నా యొక్క విషయం నేను చెప్పే మాటలు ప్రతి ఒక్కరికి నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ్.